నమస్తే మిత్రులారా, గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కావాల్సినటువంటి సర్టిఫికేట్లు ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మొదటిసారిగా వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి లైకే నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొంత ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి, మనము ఫస్ట్ పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ అప్లై చేసినప్పుడు ఉంది ఆ పీడిఎఫ్ ఫామ్ అనేటువంటిది. ఎందుకు తీసుకోవాలంటే అందులో మనం ఏమేమి అనేటువంటిది అప్లై చేసేటప్పుడు ఏమేమి ఇచ్చాము అవన్నీ కూడా ప్రూఫ్ అనేటువంటిది ఉన్నాయా లేదా అనేటువంటి చెక్ చేసుకోవడానికి. సరే, నెక్స్ట్ చూసినట్లయితే హాల్ టికెట్, ఏదైతే మనం ఎగ్జామ్ రాయడానికి ఉపయోగించుకున్నటువంటి హాల్ టికెట్ ఉంటుందో ఆ హాల్ టికెట్ అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరగాలి. నెక్స్ట్ థర్డ్ వన్ చూసినట్లయితే Aadhaar card or any government valid ID as specified in election, voter ID, driving licence, PAN card, bank account, passport, ఇవన్నీ ఏదో ఒకటి, అంటే ఆధార్ కార్డ్ కానీ any government valid ID card అనేటువంటిది ఉండాలి ఐడి ప్రూఫ్ కోసం. తర్వాత ఫోర్త్ వన్ చూసినట్లయితే మనం ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, కాబట్టి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కావాల్సినటువంటి ప్రూఫ్ అనేటువంటిది ఉండాలి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనము SSC, CBSE for date of birth, date of birth కోసం ఎస్ఎస్సి మెమో అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత సిక్స్త్ వన్ చూసినట్లయితే మనం ఇక్కడ స్టడీ సర్టిఫికేట్ 1 to 7 చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఎందుకు దీనికోసం డిస్కస్ చేస్తా, లోకల్ నాన్ లోకల్ తెలవడానికి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మనకు బోనాఫైడ్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్లు అనేటువంటిది చాలా చాలా అవసరం అండి. ఒకవేళ మనము సర్టిఫికేట్ ఆఫ్ చూడండి, సెవెంత్ వన్ చూడండి, ఇక్కడ సర్టిఫికేట్ ఆఫ్ ఇక్కడ ఇచ్చాడండి, certificate of residency where the candidate has not studied in educational institution 1 to 7th class period obtained from the authority of Telangana government. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఒకవేళ మీ స్కూల్ మీరు చదివారు, బోనాఫైడ్లు లేవు, కొలాప్స్ అయినాయి, లేకుంటే చదవనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటి కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ లేకుంటే స్టడీ సర్టిఫికేట్లు ఉండాలి. స్టడీ సర్టిఫికేట్లు ఉంటే కంపల్సరీగా మనకు రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు 4 ఇయర్స్ రెగ్యులర్గా ఎవరైతే ఎక్కడైతే చదివారో అది మనకు లోకల్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు బోనఫైడ్ సర్టిఫికేట్లైనా ఉండాలి, లేకుంటే రెసిడెన్సీ సర్టిఫికేట్లైనా ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి, రెండు అవసరం లేదు. నెక్స్ట్ చూసినట్లయితే ఎయిత్ వన్ చూసినట్లయితే డిక్లరేషన్ బై the unemployed. కాబట్టి ఇది మనందరికీ తెలుసు, అక్కడ ఇస్తాము, డిక్లరేషన్ ఇస్తాము. ఇంకా కామన్గా ఆ డిక్లరేషన్ ఫామ్ అనేటువంటిది మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మనకు వస్తుంది. అది ఎలా నింపాలనేటువంటిది నేను తప్పకుండా మీకు ఆ రోజు లిస్ట్ టు లిస్ట్ అనేటువంటిది వచ్చిన తర్వాత వెరిఫికేషన్ పోయేటప్పుడు ఈ ఫామ్ అనేటువంటి రిలీజ్ చేస్తారు, అది నింపి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అదే రకంగా డిక్లరేషన్ బై అన్ఎంప్లాయిడ్ తర్వాత Ninth one, no objection certificate from employer. Okay, ఎవరైతే ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటారో వాళ్ళు నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి అనేటువంటి చెప్తారు. ఆ సర్టిఫికేట్ అనేటువంటిది వాళ్ళకి తెలుసు, వాళ్ళు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది, వాళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి తీసుకుంటారు. తర్వాత 10th one చూసినట్లయితే service certificate. If any employee claimed age relaxation service certificate. చూడండి, సర్వీస్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఆర్మీ వాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరిగింది. సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకోవాలి. సర్వీస్ సర్టిఫికేట్ అంటే ఏజ్ రిలాక్సేషన్, వాళ్ళు ఆర్మీగా ఎన్ని రోజులు పనిచేశారు కాబట్టి వాళ్ళకు ఏజ్లో రిలాక్సేషన్ ఇచ్చారు కాబట్టి అది తీసుకోవడం అనేటువంటి జరగాలి. తర్వాత సర్టిఫికేట్ క్లైమింగ్ స్పోర్ట్స్ రిజర్వేషన్. ఒకవేళ మీరు స్పోర్ట్స్ కోటాలో మీరు అక్కడ ఉపయోగించుకున్నారనుకోండి, పోస్టింగ్ వచ్చింది అనుకోండి, స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే ఉండాల్సిందే మనం. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే పీడిఎఫ్ అనేటువంటి తీసుకుంటే దాంట్లో మీరు పెట్టారా లేదా అనేటువంటి తెలుస్తుంది. అది పెట్టుకుంటే తప్పకుండా మనకైతే తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే 12th one, certificate claiming ex service for ex service man ఉన్నా కానీ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత community certificate for BC, SC, STs. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించినటువంటి ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుందో తప్పకుండా అదైతే తీసి పెట్టుకోవాలి. మనమైతే కంపల్సరీగా ఫాదర్ నేమ్ తోటి యాక్సెప్టబుల్ అవుతుంది అది మాత్రం. కాబట్టి next non creamy layer certificate for BC as per form. ఇది చూడండి, డిపార్ట్మెంట్ ఇక్కడ బ్రాకెట్లో ఇక్కడ ఇచ్చారు చూడండి, రెడ్ మార్క్ పెట్టారు చూడండి ఇక్కడ. Certificate issued in the name of candidate as son of or daughter is acceptable. కాబట్టి మనం తప్పకుండా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది మీ ఫాదర్ పేరు పైనే తీసుకోవడం అనేటువంటిది జరగాలి. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. మా హస్బెండ్ పేరు పైన ఉంది సార్ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అంటే చెల్లదండి. కాబట్టి ఫాదర్ పేరు పైన మాత్రమే ఉండాలి. తర్వాత income certificate for financial year issued by Telangana government for EWS reservation. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరైతే అంటే కామన్గా రిజర్వేషన్ ఉపయోగించుకున్న వాళ్ళు దాదాపుగా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వాళ్ళు కూడా తప్పకుండా మనకు 8 ల్యాక్స్ లోపు అనేటువంటిది ఇన్కమ్ ఉండాలి కాబట్టి వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు. In case of PH candidates, visually handicapped, hearing disability, కామన్గా మనందరికీ తెలుసు అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి మెడికల్ అథారిటీ సదరం సర్టిఫికేట్ అనేటువంటి తప్పకుండా ఇక్కడ ఇచ్చారు చూడండి. సదరం సర్టిఫికేట్ అనేటువంటి కంపల్సరీ ఉండాలి. ఇంకా ఎనీ అదర్ సర్టిఫికేట్ ఏదైతే మనకు అంటే గ్రూప్ ఫోర్త్కి సంబంధించినటువంటి, ఇప్పుడు మన గ్రూప్ ఫోర్తే కాబట్టి కామన్గా మనకు 10th intermediate degree అనేటువంటిది ఉండాలి. కాబట్టి అవన్నీ మన దగ్గర ఉంటాయి, అవన్నీ తీసి పెట్టుకోవడం అనేటువంటిది జరగాలి. అంటే క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి మెమోలు అనేటువంటివి. కాబట్టి మీరు డిగ్రీ అనేటువంటిది కాన్వకేషన్ తీసుకోండి వీలైతే. అదే రకంగా ఎలాంటి సర్టిఫికేట్ విషయంలో కానీ అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% మీ అందరు కూడా మళ్ళీ దానికి సంబంధించినటువంటి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, లేకుంటే తప్పకుండా వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ రకంగా అయితే మనందరికైతే గ్రూప్ 4కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగబోతున్నది. కాబట్టి మీరు ఎవరైతే 1:2లో ఉండబోతున్నారో, అదేవిధంగా మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ అందరూ కూడా సర్టిఫికేట్ అనేటువంటిది రెడీ చేసి పెట్టుకోండి. అదే రకంగా మొదటిసారి మన వీడియోని చూసినట్లయితే తప్పకుండా ఒకసారి లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. తప్పకుండా మీకు ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇంటర్వ్యూ కోసం Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ వెయిట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఉద్యోగం సాధించే దిశగా మీ ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.